అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు స్వయాన్ని సంగమయుగ బ్రాహ్మణులుగా భావిస్తే సత్యయుగ వృక్షము కనిపిస్తుంది, మీరు అపారమైన ఖుషిలో ఉంటారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఎవరు జ్ఞానంలో ఆసక్తి గల పిల్లలుగా ఉంటారో వారి గుర్తులు ఎలా ఉంటాయి? వారు పరస్పరంలో జ్ఞాన విషయాలే మాట్లాడతారు, ఎప్పుడూ పరచింతన చేయరు, ఏకాంతంలోకి వెళ్ళి విచారసాగర మథనం చేస్తారు. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. ఈ సృష్టి డ్రామాలోని ఏ రహస్యాన్ని పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు? ఈ సృష్టి డ్రామాలో ఒక్క శివబాబా తప్ప ఏ వస్తువు సదా స్థిరంగా ఉండదు. పాత ప్రపంచంలోని ఆత్మలను కొత్త ప్రపంచానికి తీసుకువెళ్లేందుకు ఎవరైనా కావాలి. ఈ డ్రామా రహస్యము కూడా పిల్లలైన మనకు మాత్రమే తెలుసు. అరే చింటూ, బాబా అడుగుతున్నారు, పిల్లలు తమను తాము బ్రాహ్మణులు అని భావిస్తున్నారా? స్వయాన్ని బ్రాహ్మణులు అని భావిస్తున్నారా? లేక ఇది కూడా మర్చిపోతున్నారా? బ్రాహ్మణులు తమ కులాన్ని ఎప్పుడూ మర్చిపోరు. మీకు కూడా మేము బ్రాహ్మణులము అని తప్పకుండా గుర్తుండాలి. ఈ ఒక్క విషయము స్మృతిలో ఉన్న నావ తీరానికి చేరుతుంది. సంగమ యుగంలో మీరు కొత్త కొత్త విషయాలు వింటారు కనుక మీలో వాటి చింతన నడుస్తూ ఉండాలి. దానిని విచారసాగర మథనము అని అంటారు. మీరు జ్ఞానులు, యోగులు. మీ ఆత్మలో మొత్తం జ్ఞానమంతా నింపబడుతుంది కనుక మీ నోటి నుండి రత్నాలే వెలువడాలి. మేము సంగమయుగ బ్రాహ్మణులము అని స్వయాన్ని భావించాలి. కొంతమంది ఇది కూడా అర్థం చేసుకోరు. ఒకవేళ స్వయాన్ని సంగమయుగ వాసులుగా భావిస్తే సత్యయుగ వృక్షము కనిపించాలి. అంతేకాక అపారమైన సంతోషము కూడా ఉండాలి. తండ్రి ఏం అర్థం చేయిస్తున్నారో దానిని మనసులో పునరావృతం చేస్తూ ఉండాలి. ఇప్పుడు మేము సంగమ యుగంలో ఉన్నాము అనే విషయం కూడా మనకు తప్ప వేరెవ్వరికీ తెలియదు. సంగమ యుగంలోని చదువు కొంత సమయం కూడా తీసుకుంటుంది. నరు నుండి నారాయణుడుగా అయ్యేందుకు, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అయ్యేందుకు చదువు ఇది ఒక్కటే. తండ్రి ఆస్తిని పంచుకోవడం కాదు, తండ్రి సంపాదించి పెడితే డబ్బును పొందడం కాదు, తండ్రి ఆశయాన్ని కూడా పంచుకోవాలి. అన బాబా చెప్తున్నారు, అందరికీ కళ్యాణం చేయాలనే ఆసక్తి మనలో ఉండాలి. మహారథి పిల్లలు సర్వీస్ చేస్తూ ఉంటారు, వారికైతే చాలా సంతోషము ఉంటుంది. ఎక్కడ నుండి ఆహ్వానం లభిస్తుందో అక్కడకు పరుగులు పెడుతూ ఉంటారు. ప్రదర్శిని సర్వీస్ కమిటీలో కూడా మంచి మంచి పిల్లలే ఎన్నుకోబడతారు. వారికి ఆదేశాలు లభిస్తాయి. సర్వీస్ చేస్తూ ఉంటే వీరు ఈశ్వరీయ మిషన్కు చెందిన మంచి పిల్లలు అని అంటారు. ఆదేశాలు లభిస్తాయి. సర్వీస్ చేస్తూ ఉంటే వీరు ఈశ్వరీయ మిషన్కు చెందిన మంచి పిల్లలు అని అంటారు. వీరు చాలా మంచి సర్వీస్ చేస్తారు అని తండ్రి కూడా సంతోషిస్తారు. మేము సర్వీస్ చేస్తున్నామా అని మీ మనసును మీరే ప్రశ్నించుకోండి. ఆన్ గాడ్ ఫాదర్లీ సర్వీస్ అని చెప్తారు. గాడ్ ఫాదర్ సర్వీస్ ఏది? మన్మనాభవ అను సందేశాన్ని అందరికీ ఇవ్వండి, అంతే. ఆది మధ్యాంతాల జ్ఞానము మన బుద్ధిలో ఉంది. మన పేరే స్వదర్శన చక్రధారులు కనుక దాని చింతన నడవాలి. స్వదర్శన చక్రము ఎప్పుడూ ఆగదు. మనము చైతన్య లైట్ హౌస్లం. మన మహిమ చాలా గాయనం చేయబడుతుంది. బేహద్ తండ్రి మహిమ కూడా మనం తెలుసుకున్నాము. వారు జ్ఞానసాగరులు, పతిత పావనులు, గీతా భగవంతుడు. వారే జ్ఞానయోగాల బలము ద్వారా ఈ కార్యాన్ని చేయిస్తారు. ఇందులో యోగ బలం యొక్క ప్రభావము చాలా ఉంది. భారతదేశ ప్రాచీన యోగము ప్రసిద్ధమైనది. అరచింటూ తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు నశిస్తాయి. మీరు నా ఇంటికి వచ్చేస్తారు. శాంతిధామం ద్వారా సుఖధామంలోకి వచ్చేస్తారు. మొట్టమొదట ఇంటికి వెళ్ళాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రంగా అవుతారు. పతిత పావనుడైన నేను మీరు ఇంటికి వచ్చేందుకు మిమ్మలను పవిత్రంగా చేస్తున్నాను. ఇలా ఇలా స్వయంతో మాట్లాడుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఇప్పుడు చక్రము తప్పకుండా పూర్తి అవుతుంది. మేము ఇన్ని జన్మలు తీసుకున్నాము. ఇప్పుడు పతితుల నుండి పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. యోగ బలంతోనే పావనంగా అవుతాము. ఈ యోగ బలం చాలా ప్రసిద్ధమైనది. ఇది తండ్రియే నేర్పించగలరు. ఇందులో శరీరం ద్వారా ఏమీ చేయవలసిన అవసరం లేదు. కనుక పూర్తి రోజంతా ఈ విషయాల గురించి మతనం నడవాలి. ఏకాంతంలో ఎక్కడైనా కూర్చోండి లేక వెళ్ళండి. బుద్ధిలో ఇదే నడుస్తూ ఉండాలి. ఏకాంతము చాలా ఉంది. ఇంటి పైకప్పు పైకి వెళ్లేందుకు భయపడాల్సిన అవసరం లేదు. మొదట మనము Murali విన్న తర్వాత పర్వతాలపైకి వెళ్ళేవారు. విన్నదానిని గురించి చింతన చేసేందుకు మీరు పర్వతాలపైకి వెళ్ళి కూర్చునేవారు. జ్ఞానంలో ఆసక్తి ఉన్నవారు పరస్పరం జ్ఞానం విషయాలే మాట్లాడుకుంటారు. జ్ఞానం లేకుంటే పరచింతన చేస్తూ ఉంటారు. భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అదే జరగకపోయినా అంతకు మించిన మేలు జరుగుతుంది అన్న బాబా మనకు యుక్తిని కూడా తెలుపుతారు. ఆత్మలైన మనము సోదరులు. శరీరంలోకి వస్తే సోదరీ సోదరులం. సోదరీ సోదరులు ఎప్పుడూ వికారాలలోకి వెళ్ళరు. పవిత్రంగా అయి తండ్రిని స్మృతి చేయడం వలన మనము విశ్వానికి అధిపతులుగా అవుతాము. మాయతో ఓడిపోయినా మళ్ళీ లేచి నిల్చోండి. ఎంత బాగా నిల్చుకుంటే అంత ప్రాప్తి అవుతుంది. లాభ నష్టాలు ఉంటాయి కదా.
అర్ధకల్పం జమ అవుతుంది. మళ్ళీ రావణ రాజ్యంలో నష్టమైపోతుంది. లెక్కాచారం కదా. గెలవడం అంటే జమ, ఓడిపోవడం అంటే నష్టం. కనుక స్వయాన్ని పూర్తిగా పరిశీలించుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే పిల్లలైన మనకు సంతోషం కలుగుతుంది. వారు కేవలం మహిమ చేస్తారు, కొంచెం కూడా తెలివి లేదు. అన్ని పనులు తెలివిహీనులై చేస్తారు. మీరు పూజలు మొదలైనవి చెయ్యరు, మహిమ అయితే చేస్తారు కదా. ఆ ఒక్క తండ్రి భక్తికే అవ్యభిచారి భక్తి అని మహిమ ఉంది. తండ్రి వచ్చి పిల్లలైన మనల్ని స్వయంగా చదివిస్తారు. మీరు ప్రశ్నలు అడిగే అవసరమే లేదు. చక్రము స్మృతిలో ఉండాలి. మనము మాయపై విజయము ఎలా పొందుతామో మళ్ళీ ఓడిపోతామో అర్థం చేసుకోవాలి. ఓడిపోతే 100 రెట్లు శిక్ష లభిస్తుంది. తండ్రి అర్థం చేయిస్తారు. సద్గురువును నిందింపచేయకండి అని తండ్రి చెప్తున్నారు. లేకుంటే స్వర్గంలో స్థానము లభించదు. ఇది సత్యనారాయణ కథ. దీనిని గురించి ఎవరికీ తెలియదు. గీతను, సత్యనారాయణ కథను వేరు చేశారు. నరుడి నుండి నారాయణుడుగా అయ్యేందుకే ఈ గీత ఉంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఏకాంతంలో జ్ఞాన మనన చింతన చెయ్యాలి. స్మృతి యాత్రలో ఉంటూ మాయపై విజయాన్ని పొంది కర్మాతీత స్థితిని పొందుకోవాలి. ఎవరికైనా జ్ఞానాన్ని తెలియచేసే సమయంలో మేము సోదర ఆత్మకు జ్ఞానాన్ని ఇస్తున్నాము అని బుద్ధిలో ఉండాలి. నామరూప దేహములను మరచిపోవాలి. పావనులు అగుటకు ప్రతిజ్ఞ చేసి పావనులై పావన ప్రపంచానికి యజమానులు అవ్వాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, స్వయం పట్ల ఇచ్ఛామాత్రం అవిద్యంగా అయ్యి తండ్రి సమానంగా అఖండ దాని పరోపకారి భవ. బ్రహ్మబాబా తన సొంత సమయాన్ని కూడా సేవ కొరకే ఇచ్చారు. స్వయం నిరహంకారిగా అయ్యి పిల్లలను గౌరవించారు. చేసిన పనికి లభించిన పేరు యొక్క ప్రాప్తిని కూడా త్యాగం చేశారు. పేరు, గౌరవం, కీర్తి అన్నింటిలో పరోపకారిగా అయ్యాడు. తన పేరును త్యాగం చేసి ఇతరుల పేరును ప్రఖ్యాతం చేశాడు. స్వయాన్ని సదా సేవాదారిగానే ఉంచుకొని పిల్లలను యజమానిగా చేశాడు. సొంత సుఖం పిల్లల సుఖంలో ఉందని భావించారు. ఇలా తండ్రి సమానం ఇచ్చా మాత్రం అవిద్య అనగా మస్త్ ఫకీర్గా అయ్యి అఖండ దానిగా పరోపకారిగా అయితే విశ్వ కళ్యాణ కార్యంలో తీవ్ర వేగం వచ్చేస్తుంది. కేసులు, కథలు సమాప్తమైపోతాయి. జ్ఞానము, గుణాలు మరియు ధారణలో సింధువుగా అవ్వండి, స్మృతిలో బిందువుగా అవ్వండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.